Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక బాగీతో రామ్మూర్తి మాట్లాడుతుండగా ఇక మను మంగళాని బెదిరిస్తూ ఉంటుంది. ఇక ఎలాగైనా బాగీని ఈ ఇంట్లో నుంచి తీసుకెళ్ళు, ఇక జన్మలో కూడా తనని ఈ ఇంట్లో అడుగు పెట్టనివ్వకుండా చేయాలి, కాళ్ళే విరగ్గొడతావో చేతులే కట్టేస్తావో నీ ఇష్టమని మను మంగళాని బెదిరిస్తూ ఉండగా ఇక రామ్మూర్తి ఇలా అంటుంటాడు బాగీతో, ఈ ఇల్లు నీదమ్మా, ఈ ఇంటి నుండి నిన్ను బయటికి పంపించే హక్కు కానీ అధికారం కానీ ఎవరికి లేవమ్మా, ఈ గడప దాటి నిన్ను ఎవరు పంపించలేరమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ఈ ఇంట్లోనే ఉంటావు అని రామ్మూర్తి బాగీతో అంటూ ఉంటారు. ఇక ఈ మాటలన్నీ పక్క నుండి వింటున్న ఆరు గుప్తా గారు వచ్చి ఒకరికొకరు విన్నవన్నీ చెప్పుకుంటూ ఉంటారు. ఇక ఏం జరుగుతుందో చూద్దాం పదా అంటూ మళ్ళీ విండో దగ్గరికి వెళ్తారు గుప్తా గారు ఆరు. ఇక రామ్మూర్తి అమర్ వాళ్ళ నాన్నగారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు, ఏమైంది బావగారు ఇలా వచ్చారు, రావద్దని చెప్పాను కదా, అసలే అమర్ ఈ టైంలో ఇంట్లో లేడు కాబట్టి సరిపోయింది, లేదంటే అమ్మాయిని మీతో తీసుకెళ్ళమని గొడవ పెట్టేవాడు అని అంటూ ఉంటాడు అమర్ వాళ్ళ నాన్నగారు. ఇక రామ్మూర్తి, లేదు బావగారు నేను రావద్దని అనుకున్నాను, కానీ మంగళ పోరు వల్ల రావాల్సి వచ్చింది, ఇక మనం నాటకం స్టార్ట్ చేద్దామా అని రామ్మూర్తి అంటుండగా అలాగేనండి అంటూ అమర్ వాళ్ళ నాన్నగారు రామ్మూర్తికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటారు. ఇక అది చూస్తున్న ఆరు గుప్తా గారితో వీళ్ళిద్దరూ కలిసి ఏదో పెద్ద నాటకమే వేయనున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక బాగి హాల్లో కూర్చొని ఉండగా ఇక రామ్మూర్తి ఇక హాల్లోకి వచ్చి తన నాటకాన్ని స్టార్ట్ చేస్తూ ఉంటారు. నా బిడ్డని కంటికి రెప్పలా చూసుకుంటారనుకున్నాను, కానీ ఇలా దెబ్బలు తగిలితే కూడా మాకు ఫోన్ చేయలేదు అని రామ్మూర్తి అంటుండగా అమర్ వాళ్ళ నాన్నగారు, మీరు బాధపడతారని చెప్పలేదు బావగారు అని అంటూ ఉంటారు అమర్ వాళ్ళ నాన్నగారు. ఇక మను ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు ఎలాగో మీరు వచ్చారు కదా, మీరు ఇక మీ అమ్మాయిని తీసుకెళ్ళండి, తను చాలా ఇబ్బంది పడుతుంది అని అంటూ ఉండగా ఇక రామ్మూర్తి, నా బిడ్డ మీకు భారమేమో కానీ మాకు భారం కాదు, నేను నా బిడ్డని తీసుకెళ్తాను, నేను నా బిడ్డని చక్కగా చూసుకోగలను అని అంటూ చెయ్యి పట్టబోతూ ఇంకా ఇలా అంటుంటారు, మా ఇంట్లో సౌకర్యాలు లేవు, నేను సరిగ్గా చూసుకోలేకపోవచ్చు, కానీ నా బిడ్డకి ఏ లోటు చేయను, నా బిడ్డపై నాకు ప్రేమ ఉంది, నాకు చూసుకోవడానికి చేత కాకపోవచ్చు కానీ నేను చూసుకుంటాను, నేను తీసుకెళ్తాను అని రామ్మూర్తి తనకి చేత కాదని తన దగ్గర ఇంటి సౌకర్యాలు లేవని ఇండైరెక్ట్గా చెప్తూ ఉండగా ఇక నిర్మలమ్మ గారు, ఆగండి అన్నయ్య గారు, ఎందుకంత తొందరపడుతున్నారు, ఇక మిస్సమ్మని ఇంట్లో చూసుకోవడానికి ఇంతమంది ఉన్నాం కదా, మేం చూసుకుంటాం లేండి అని అంటూ ఉంటుంది నిర్మలమ్మ గారు. ఇక మను ఇలా అంటూ ఉంటుంది, ఎవరు చూసుకుంటారంటే మీకేమో చేత కాదు, నా వల్ల కాదు, నీలా లేదు. ఇక అమరే ఇంట్లో ఉండి ఎన్నాళ్ళని మిస్సమ్మకి సేవలు చేస్తాడు అని అంటూ ఉంటుంది మను. ఇక మరోవైపు అమర్ ఆఫీస్కి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తూ ఉంటాడు. ఇక అమర్ ఏదో ఆలోచిస్తున్నాడని రాథోడ్ గ్రహించి అడుగుదామా అని మనసులో అనుకుంటూ అమ్మో మనకెందుకులే అని ఎఫ్ఎం స్టార్ట్ చేసి పాట పాడుతూ ఉండగా ఇక అమర్ కోపంగా పాటని ఆఫ్ చేసి, నీకేమైనా మనస్సాక్షి అనేది ఉందా రాథోడ్? పాపం ఇంట్లో ఒక అమ్మాయికి దెబ్బ తగిలింది, తన పనిని తాను చేసుకోలేకపోతుంది, ఇబ్బంది పడుతుంది. అటువంటి టైంలో మనం ఆఫీస్కి వెళ్ళిపోతున్నాం, తనకి భోజనం ఎవరు పెడతారు, ట్యాబ్లెట్స్ ఎవరు వేస్తారన్న చిన్న కన్సర్న్ కూడా నీకు లేదు అని రాథోడ్ని తిడుతూ ఉంటాడు అమర్. ఇక మనమేం చేద్దాంలేండి అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక మరి ఇంటికి తిరిగి వెళ్ళిపోదామా సార్ అని రాథోడ్ అంటూ ఉండగా, అంటే నాకు ఆఫీస్లో పనేమీ లేదనుకుంటున్నావా? అయినా నిజంగా ఇవాళ ఆఫీస్లో అంత పనేమీ లేదనుకో, కానీ సెలవు నేను ఎప్పుడూ పెట్టలేదు కదా, అయినా మనం కూడా అప్పుడప్పుడు సెలవు పెట్టొచ్చు కదా అని అంటూ అటు ఇటు మనసు కొట్టుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు అమర్. ఇక అది గ్రహించిన రాథోడ్ ఇలా అంటుంటాడు, సార్ నేను ఇంట్లో ఒక ఫైల్ మర్చిపోయాను, ఇక తీసుకొచ్చుకుందామా అని రాథోడ్ అంటుండగా, అవునా నిజంగానా, అయితే ఇక తెచ్చుకోకుండా తప్పేదేముంది, వెళ్దాం పదా, తిప్పు కారు అని రాథోడ్ అంటుండగా ఇక మనోహరి అమర్కి కాల్ చేస్తుంది. ఇక మిస్సమ్మ వాళ్ళ నాన్నగారు వాళ్ళని తీసుకెళ్ళడానికి వచ్చారు అని అంటుండగా, ఎందుకు తీసుకెళ్ళడం, ఇక్కడ మనం బాగానే చూసుకుంటున్నాం కదా అని అమర్ అంటుండగా, అది కాదమర్, వాళ్ళు తీసుకెళ్తాను అన్నప్పుడు మనం ఎందుకు అడ్డుపడడం అని మను అంటుంటుంది. ఇక అమర్ నేను వస్తున్నాను ఆగు అని అంటూ కాల్ కట్ చేస్తాడు. అమర్ ఎందుకు ఈ టైంలో ఇంటికి వస్తానంటున్నాడు అని మను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అమ్ము కూడా ఇలా అడ్డుపడుతూ ఉంటుంది. లేదు మిస్సమ్మ ఇక్కడే ఉండాలి అని అంటుండగా అక్కడ చుట్టుపక్కల తలా ఒక మాట మాట్లాడేసరికి గొడవ పెరిగిపోతూ ఉంటుంది. ఇక అంజు ఇలా అడ్డుపడుతుంది, ఏంటి ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు, ఆగండి నేను డిసిజన్ చెప్తాను, ఇప్పుడు ఓటింగ్ పెడదాం, మిస్సమ్మని వాళ్ళ నాన్నగారు తీసుకెళ్ళాలి అనేవాళ్ళు చెయ్యెత్తండి అని అనగానే ఇక మంగళ, మను, ఆనంద్, ఆకాష్ చెయ్యెత్తుతారు. ఇక కౌంట్ చేస్తూ నలుగురు, నాతో ఐదుగురు, 5 ఓట్స్ అన్నమాట అని అనగానే ఇక అమ్ము ఇలా అంటుంటుంది, మిస్సమ్మ ఈ ఇంట్లో ఉండేవాళ్ళు అనాలి అనుకునే వాళ్ళు చెయ్యెత్తండి అనగానే అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు రామ్మూర్తి చెయ్యెత్తుతాడు. ఇక మంగళ అదేంటి అప్పుడు ఎత్తకుండా ఇప్పుడు ఎందుకు ఎత్తావు అని అంటుండగా, నీపై నాకు నమ్మకం లేదు అని రామ్మూర్తి అనేస్తాడు. ఇక అంజు అంటే మీవి 4 ఓట్స్, మావి 5 ఓట్స్, మేమే విన్నర్స్ అంటే మిస్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట అంటూ ఆనందపడుతూ డ్యాన్స్ చేస్తూ ఉండగా మనోహరి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మనుని కోపంగా చూస్తూ ఉంటుంది బాగి. ఇక అప్పుడే అమర్ రాథోడ్ అక్కడికి వస్తారు. ఏంటి ఈ డిస్కషన్ ఏంటి, ఇలా ఓట్లు పెట్టి డిసిజన్ తీసుకునే విధానం ఇంట్లో ఎప్పుడు పెట్టారు అని కోపంగా అంటూ ఉంటాడు అమర్. అది కాదు నాన్న, వాళ్ళేమో తీసుకెళ్తామంటున్నారు, మేమేమో వద్దు అని అంటున్నాం అని అమర్ వాళ్ళ నాన్నగారు చెప్తూ ఉంటారు. ఇక రాథోడ్ అంటే మేము ఇంట్లో మనుషులం కాదా, మా ఓటింగ్కి వాల్యూ లేదా, ఇక మిస్ అమ్మ ఇక్కడే ఉండడానికి నేను ఓటు వేస్తున్నాను అంటే 5 ఓట్స్ ఇప్పుడు ఈక్వల్ అయిపోయాయి అని రాథోడ్ అంటూ అమర్ని ఇలా అంటుంటాడు. సార్ మీరు ఎటువైపు ఓటు వేస్తారు, మిస్ అమ్మని ఇక్కడే ఉంచుకుంటారా పంపించేస్తారా అని రాథోడ్ అంటుండగా ఇక అందరూ ఆశ్చర్యంగా అమర్ వైపు చూస్తూ ఉండగా ఇక మంగళ మను దగ్గరికి వచ్చి ఆయన ఆఫీస్కి వెళ్ళారని చెప్పావు అని అంటుండగా వచ్చింది మంచిదేలే, ఇక బాగీని ఇంటికి పంపించేస్తారు, మనమే గెలుస్తాం అని మను ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటుంది. కానీ నాకేదో తేడా కొడుతుంది అని మంగళ అనేస్తుంది. ఇక బాగి ఆశ్చర్యంగా అమర్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక ఆరు కూడా పక్క నుండి ప్లీజ్ అండి ఇక్కడే ఉంచుకోండి అని మనసులో దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అమర్ ఇలా అనేస్తాడు, మిస్ అమ్మ నువ్వు ఎక్కడుండాలి అనుకుంటున్నావు అని అంటుండగా ఇప్పటికే 2 రోజులు ఇబ్బంది పెట్టాను కానీ మీ ఇష్టమండి అని అనేస్తుంది మిస్ అమ్మ. ఇక అమర్ మిస్ అమ్మని చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, మిస్ అమ్మ ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. ఇక తను కొండ మీద నుండి కింద పడిపోతుంది. ఆ కొండ మీద నుండి కింద పడిపోతే తన ప్రాణానికి ఎలా ప్రమాదం కలుగుతుందో తెలిసి కూడా అమ్ముని కాపాడడానికి ఒక్క క్షణం కూడా తను భయపడలేదు. తన ప్రాణాలకి తెగించి మరీ అమ్ముని కాపాడింది. అటువంటి తనని చూసుకోవడం మాకు భారం ఎలా అవుతుంది, బాధ్యత అవుతుంది. తను ఇక్కడే ఉంటుంది అని అనేస్తాడు అమర్. ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది బాగి. ఇక షాక్ అవుతుంది మను. ఇక thank you బాబు గారు, నా బిడ్డని భారంగా కాకుండా బాధ్యతగా చూసుకుంటున్నారు అని రామ్మూర్తి అంటూ ఉండగా ఇక మేము వెళ్దామండి, ఇక పదవే మంగళ అని రామ్మూర్తి అంటుండగా ఎప్పుడండి వెళ్ళేది, సాయంత్రం వెళ్దురు కానీ అని అంటూ రామ్మూర్తిని అమర్ వాళ్ళ నాన్నగారు తీసుకెళ్ళిపోతారు. ఇక అమర్ బాగి వైపు చూస్తుండగా బాగి కన్నీళ్లతో ప్రేమగా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆకాశంలో ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. ఇక అమావాస్య గడియలు మొదలైపోతూ ఉంటాయి. ఇక ఆకాశంలో యమధర్మరాజు ప్రత్యక్షమవుతాడు. గుప్తా గారు ప్రణామాలు రాజుగారు అని అంటూ ఉంటాడు. కాసేపట్లో ఏం మొదలవుతుందో నీకు తెలుసు కదా అని యమధర్మరాజు అంటుండగా, నాకు తెలుసు, అమావాస్య గడియలు మొదలవుతున్నాయి. అమావాస్య గడియలు మొదలవ్వగానే ఆ బాలికని ఎలాగైనా యమలోకానికి తీసుకొస్తాను అని అంటుండగా, ఇక ఈసారి అమావాస్య గడియల్లో తను మాయమవుతుంది. తను ఎక్కడున్నది కూడా నీకు కనిపించదు. పంచభూతాల సాక్షిగా మాత్రమే తనని నువ్వు కనిపెట్టగలవు. తన అడుగులు కనిపిస్తాయే తప్ప తను కనబడదు. తను ఉన్న చోట ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. వాటి ఆధారంగానే నువ్వు తనని కనిపెట్టాలి అని అంటుండగా, ఇక తనని నార్మల్గా పట్టుకోవడమే కష్టం, ఇటువంటి టైంలో ఎలా యమధర్మరాజా అని గుప్తా గారు అంటుండగా, అని కోపంగా అంటారు యమ. ఇక పర్లేదు పట్టుకొస్తాను అని బలవంతంగానైనా తీసుకొస్తాను అని గుప్తా గారు అంటుండగా, అలా వీలు పడదు. తను చేసిన మంచి పనులు, పుణ్యకార్యాలు, తను పొందిన దీవెనలు, తను పొందిన ప్రేమ వల్ల తనంతట తాను స్వయంగా యమలోకానికి రావాల్సిందే తప్ప తనని బలవంతంగా తీసుకురాలేం అని అంటుండగా, ఇక గుప్తా గారు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు యమధర్మరాజుతో. అప్పుడే ఆరు అక్కడికి వచ్చి ఈయన ఎవరితో మాట్లాడుతున్నారు అని గమనిస్తూ, అమ్మా నేను లేని టైంలో యమధర్మరాజు గారితో మీటింగ్ పెట్టాడా, ఏం మాట్లాడుతున్నాడు అని అంటూ చెవి వెంటి వింటూ ఉంటుంది ఆరు. ఇక అమావాస్య రోజు తన మాయమైపోతుందని తనకు తెలుసా? ఇక అమావాస్య రోజున గుప్తా గారు ఆరుని యమలోకానికి తీసుకెళ్ళగలరా? ఆరు ఒప్పుకుంటుందా? ఇక ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.